హాయ్ ఫ్రెండ్స్, గొర్రెపిల్లల కాడికైతే వచ్చినాను. ఇంకా గొర్రెపిల్ల అయితే వేసేసినాం అనమాట. 10 గంటలు అయితే అయింది టైం. ఇంకా కూలోళ్ళు అయితే గిన వంకాయ అయితే తవ్వుతున్నారనమాట. ఈరోజు అయితే 5 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా కొంతసేపు అయితే వంకాయ పైరు అయితే దొగ్గేసింది, 2 గంటలకైతే అయిపోతుందనమాట. ఇంకా 21 కాలువలు అయితే ఉన్నాయన్నమాట, 20 కాలువలు అట్లా. ఇంకా 20 కాలువలు కూడా ఇంకా రేపు అయితే పడుతుంది. ఇంకా గొర్రెపిల్ల అయితే గిన కొంచెం లేట్గా అయితే ఎత్తాను అనమాట. ఇంకా కూలోళ్ళకి అయితే బూ చేయాలి కాబట్టి ఇంకా వాళ్ళకైతే తీసుకొని పోయి పెట్టేసి రావాలి కాబట్టి ఇంక ఈరోజు తక్కువ మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. అందుకనేసి ఆకైతే కొట్టి కట్టేసినాం అనమాట. ఇంకా దీంట్లోకైతే చిన్నపిల్లల రకంలోకైతే ఆకు తినేకైతే కొద్ది పెద్ద పెద్ద గొర్రెలు మేకలు కూడా పోయి జరబడి మేత అంతా అయితే తినేస్తున్నాయి అనమాట. ఇంకా చిన్నపిల్లలకైతే ఏముంటుంది అనేసి అవన్నీ అయితే బయటకు దోలేసి చిన్న చిన్న పిల్లలు అయితే వేసేసినాము. ఇంక ఎండకైతే తట్టుకోలేవు కాబట్టి కొంచెము చిన్న గొర్రె పిల్ల అయితే గిన దిడుగులేకైతే వేసేసినాం అనమాట. ఇంకా మేత అయితే కూడా మేసేస్తున్నాయి. ఇంకా సాయంత్రానికి అయితే ఏమి ఉండదనమాట. ఇంకా గొర్రెలన్నీ తీసి పక్కకైతే వేసేసి ఆవులు కూడా తింటాయన్నమాట సిగరాకైతే. ఇంకా గొర్రెలన్నీ తీసి పక్కకు వేసేసి రప్పం అయితే ఊడాలన్నమాట. రోజు అయితే ఊడ్చేది ఉంటుంది. ఇంకా కొంచెము పొద్దుగాలనే ఎండ అయితే ఎక్కువైతుంది కాబట్టి మధ్యాహ్నం నుంచి కూడా గొర్రెలు అయితే ఇంక ఎండాకాలం వస్తుంది కాబట్టి మధ్యాహ్నం వచ్చి నీళ్ళు తాగి ఇంకా కొంచెం చెట్ల కింద అయితే ఉంటాయన్నమాట. అందుకనేసి కొంచెం త్వరగానే పనులన్నీ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మళ్ళీ గొర్రెలు వచ్చేసరికి గొర్రెల తాకైతే పోయేసి ఇంకా గొర్రెలు అయితే మళ్ళీ తోలాలన్నమాట. ఇంకా కొద్ది గంట అర్ధ గంట సేపు అయితే ఉంటాయన్నమాట చెట్ల కింద అయితే. ఇప్పుడు మేతలు అయితే సరిగ్గా ఏం లేవన్నమాట, చాలా తక్కువగా అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఊబే ఉంది కాబట్టి ఊబ అయితే తినవన్నమాట.